సింపుల్గా చేసుకునే హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అయిన కిచిడి అయితే చూపిస్తున్నాను.
ఈ రెసిపీని మీరు ఎటువంటి హడావిడి లేకుండా ప్రిపేర్ చేసి మీ కిడ్స్కి అయితే లంచ్ బాక్స్లో పెట్టొచ్చు.
మరి ప్రాసెస్ ఏమిటో చూసేయండి.
ముందుగా అయితే నేను ఒక గ్లాస్ వరకు మనం ఇంట్లో వాడుకునే బియ్యాన్ని అయితే తీసుకున్నాను. అదే గ్లాస్ తోటి అర గ్లాస్ వరకు అయితే పెసరపప్పును తీసుకున్నాను. ఇక్కడ మనం తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి హాఫ్ క్వాంటిటీ అయితే పెసరపప్పు అనేది ఉండాలి. తర్వాత రెండిటిని బాగా కలుపుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కిచిడి చేయడానికి కావాల్సిన కూరగాయలన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా ఉండాలి, అప్పుడే కిచిడి టేస్ట్ అయితే బాగుంటుంది. బిర్యానీ స్పైసెస్ అనేవి ఎక్కువగా కాకుండా తక్కువగానే తీసుకోవాలి, అప్పుడే కిచిడి అనేది బాగుంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి దాని మీద కుక్కర్ని అయితే పెట్టుకోవాలి.
అందుట్లోకి ఒక చెంచా నెయ్యి, ఒక చెంచా ఆయిల్ అనేది వేసుకోవాలి. నెయ్యి అనేది లేకపోతే